Hi viewers, welcome to Inspire India Academy. తెలంగాణలో డిగ్రీ మరియు ఇంటర్మీడియట్, దాంతోపాటుగా రీజనల్ లైబ్రరీస్ అంటే ప్రాంతీయ గ్రంథాలయాలలో ఈ పోస్టుల యొక్క సంఖ్య గతములో కన్నా ఈసారి ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. దీనికి అతి త్వరలో నోటిఫికేషన్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రానుంది. పూర్తి స్థాయిలో నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లైబ్రేరియన్ ఖాళీలు కూడా అతి త్వరలో నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు రానున్నాయి. అందులో భాగంగా డిగ్రీ లెక్చరర్, డిగ్రీ కాలేజ్ మరియు ఇంటర్మీడియట్, వాటితో పాటుగా రీజనల్ లైబ్రరీస్ మరియు గురుకులాలకు సంబంధించి లైబ్రేరియన్ పోస్టుల సంఖ్య ఈసారి ఎక్కువనే ఉంది. కాంపిటీషన్ కూడా నామమాత్రంగానే ఉంటుంది. మంచి జాబు, చదవడానికి ఇంట్రెస్ట్ చూపించవచ్చు. మరి ఎవరెవరు ఎలిజిబుల్ సార్ అంటే B L I C bachelor of librarian science చేసిన వారు, ఎంఎల్ఐసి అందులో లైబ్రేరియన్లో మాస్టర్స్ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చాక మనం డీటెయిల్స్ మాట్లాడదాం. ఇంతకు ముందు లాగానే INSPIRE INDIA ACADEMY గత ఐదు సంవత్సరాలుగా లైబ్రేరియన్ కోసం ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి ఆన్లైన్ ద్వారా కోచింగ్ ఇస్తుంది. అందుకు గాను మన INSPIRE INDIA ACADEMY ఈ ఆన్లైన్ కోచింగ్తో పాటుగా ఈసారి ప్రత్యేకంగా ఫైవ్ థౌజండ్ బిట్స్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏంటి సార్ ఈ ఫైవ్ థౌజండ్ బిట్స్ అంటే, ఈ బిట్స్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మనకి స్కోర్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇందులో పేపర్ యొక్క ప్యాటర్న్స్ మనం చూస్తే పేపర్ వన్, పేపర్ టూ అనే రెండు ప్యాటర్న్స్ ఉంటాయి. ఆ రెండు రకాలైనటువంటి వేరియేషన్ తెలిసే విధంగా మీకోసం అతి తక్కువ ధరకే ఆన్లైన్ క్లాసెస్ని కూడా మీకోసం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మన సంస్థ. దీనిలో ఎలా ఉంటుంది సార్ ప్రిపరేషన్ అంటే, ఎవరైతే డిగ్రీ పూర్తి చేసి బిఎల్ఐసి మరియు ఎంఎల్ఐసి పూర్తి చేశారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి. పేపర్ వన్ వచ్చేసి general studies and general abilities. General studies and general అబిలిటీస్లో మొత్తం వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. అందు దానికి గాను one fifty minutes duration and one fifty marks ఉంటాయి. అంటే నిమిషానికి ఒక ప్రశ్న చొప్పున. లైబ్రరీన్ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ మాత్రం వన్ ఫిఫ్టీ. మీరు ఎక్కువగా నోటిఫికేషన్ వచ్చే కాలంలో మీరు నోటిఫికేషన్ రావడానికన్నా ముందే మీరు ఎక్కువగా ఫోకస్ చేయవలసినటువంటి మీ టార్గెట్ ఏంటండి అంటే లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్. దీనికి గాను మన INSPIRE INDIA ACADEMY పూర్తి స్థాయిలో మొత్తం టెన్ చాప్టర్స్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ని అందించడంతో పాటుగా సుమారుగా ఫైవ్ థౌజండ్ బిట్స్ని ఫైవ్ థౌజండ్ ప్లస్ బిట్స్ని మీకోసం ప్రాక్టీస్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా ఇది ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా మీకు అడిషనల్గా ఒక టెన్ గ్రాండ్ టెస్ట్స్ ఉంటాయి. ఈ పది గ్రాండ్ టెస్టులు రాస్తే మీకు ఫుల్ఫిల్గా ఆ కోర్స్ మీద మీకు పట్టొస్తుంది. మీరు చేయాల్సిందల్లా ఏంటండి అంటే నోటిఫికేషన్ ఎవరెవరైతే ప్రిపేర్ అవుతున్నారో రాష్ట్ర వ్యాప్తంగా అటు ఏపీ మరియు తెలంగాణలో మనకు ఉన్నటువంటి ఏకైక సోర్స్ INSPIRE INDIA ACADEMY. దీనిలో ఇచ్చేటువంటి లైబ్రరీన్ క్లాసెస్ అన్నీ కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ పోర్షన్ని మీకోసం ఫిలప్ చేయడం జరిగింది. మరియు ఫైవ్ థౌజండ్ బిట్స్ని కూడా మేము అందించడం జరుగుతుంది మీకోసం ప్రత్యేకంగా. దీని ద్వారా మీకు ఏ విధమైనటువంటి అంశాలు అంటే పేపర్ ప్యాటర్న్లో ఏ విధమైనటువంటి అంశాలు ముందుగా మనం తెలుసుకోవాలి అనే విషయం చూస్తే ముందుగా మనం పేపర్ టూ మీద మనం ఫోకస్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే రేపు ఈ సిలబస్ అనేది పేపర్ వన్ అనేది దీంట్లో కొన్ని స్కీమ్స్ మారచ్చు, మారకపోవచ్చు. గతంలో ఇచ్చినటువంటి క్రైటీరియా ఒకసారి మనం చూస్తే సులభంగా మనం కరెంట్ అఫైర్ అనే అంశాలు, దానితో పాటుగా రీజనల్ అండ్ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటి టాపిక్ ఇచ్చాడు. Next Indian constitution, Indian political system, governance and public policy మీద కూడా మనకి టాపిక్స్ ఇచ్చాడు. లాస్ట్ టైం ఎక్కువగా ఇండియన్ పొలిటికల్ సిస్టమ్ మీదనే ఎక్కువగా క్వశ్చన్స్ అనేవి పడడం జరిగింది. The next social exclusion, rights issued such the gender, caste, tribe, disability etcetera and inclusive policies. అంటే ఇవి మెయిన్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక నిర్మితిని నిర్మించేటువంటి సోషియాలజీ పాలసీస్ అన్నీ కూడా ఇందులో క్యాస్ట్, ట్రైబ్ ఈ అంశాలు దాదాపుగా లాస్ట్ టైం దీంట్లో టూ మార్క్స్ వచ్చాయి మనకు జిఎస్లో. ట్రైబ్ పరంగా ఎక్కువగా గోండ్ల మీద ఎక్కువగా క్వశ్చన్ అడిగాడు, మరి కల్చర్ పరంగా కూడా క్వశ్చన్స్ అనేవి పడుతూ ఉంటాయి. Next society, culture, civilization, heritage, arts and and literature of Indian and Telangana. భారతదేశంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాల మీద కూడా క్వశ్చన్స్ అనేవి పడుతున్నాయి. అండ్ జనరల్ సైన్స్ మీద ఎక్కువగా మీరు బయాలజికల్ సైన్స్ని ఫోకస్ చేస్తూ సైన్స్ అండ్ టెక్నాలజీని మీరు ఎక్కువగా చదవలసి ఉంటుంది. దాంతోపాటుగా environmental issues, disaster management, prevention and mitigation strategies and sustainable developments కూడా ఇది మనకి వచ్చేటువంటి టాపిక్. దీంతో పాటుగా ఈ ఆరు టాపిక్స్తో పాటుగా ఎకనామీ, బడ్జెట్ యొక్క లెక్కలు తెలంగాణ మరియు తెలంగాణ మరియు ఇండియాకు సంబంధించి, దాంతోపాటుగా మనకి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి స్కీమ్స్ కూడా మీరు చదవండి. Social, economic, political, cultural history of Telangana, special emphasis of Telangana statehood movement. Main మెయిన్గా తెలంగాణ మూమెంట్కు సంబంధించిన ప్రశ్నలు గతంలో చాలా అడిగాడు, ఇప్పుడు కూడా మళ్ళీ అదే ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. Moral values and professional ethics in education topics, analytical abilities and logical reasoning, data interpretation. మెయిన్గా చాలామంది ఎక్కువగా చదవాల్సింది ఈ టాపిక్ డాటా ఇంటర్ప్రిటేషన్ మీద. మీరు సాధారణంగా మంచి స్కోర్ చేయాలంటే మీరు నిర్లక్ష్యం చేస్తారు, కానీ కొంచెం ఫోకస్ చేస్తే దీని మీద నుంచి మనకు టెన్ టు ట్వెల్వ్ ఫోర్టీన్ వరకు వచ్చేటువంటి మార్క్స్ని మనం స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా tenth English below tenth class syllabus అంతా కూడా ఇందులో అడగడం జరుగుతుంది. ఇది పేపర్ వన్.
పేపర్ వన్ మరియు పేపర్ టూ రెండు కావాలనుకున్నారనుకోండి, జస్ట్ మీరు పే చేయాల్సింది ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ కనుక పే చేస్తే మీకు పేపర్ వన్ వస్తుంది, మరి పేపర్ టూ వస్తుంది, మరియు ప్రాక్టీస్ బిట్స్ కూడా వస్తాయి. కేవలం మీరు nine hundred and ninety nine rupees కనుక మీరు ప్రాక్టీస్ పే చేశారనుకోండి, కేవలం మీకు లైబ్రేరియన్ కోర్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి క్లాసెస్ మాత్రమే మీకు రావడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇందులో యూనిట్స్ విషయానికి వస్తే మీరు ఎక్కువగా బిఫోర్ the notification notification రావడానికన్నా ముందు ఫోకస్ చేయవలసిన టాపిక్ ఏదైనా ఉందంటే మెయిన్గా ఈ లైబ్రరీలో ఉన్నటువంటి మొత్తం టెన్ టాపిక్స్ని మీరు తరువుగా చదవాలి. ఎందుకంటే అంటే పేపర్ టూలో మనకి ఎక్కువగా వెయిటేజ్ వచ్చేది వీటి మీదనే. సిలబస్ మారుద్దా అంటే మారదు. ఇవి ఉన్నటువంటి సిలబస్లోనే మనకు క్వశ్చన్స్ ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. అంటే వన్ ఫిఫ్టీ మార్క్స్కి మీరు వన్ థర్టీ మార్క్స్ మీరు స్కోర్ చేయొచ్చు. అంటే మ్యాక్సిమం ఎవరు ఎక్కువగా తీసేస్తారంటే దాదాపుగా ఇన్ఫర్మేషన్ ప్రాసెసింగ్లో క్లాసిఫికేషన్ అండ్ కెటలాగింగ్ లోపల దాదాపుగా చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ముందు మనం ఏం చేయాలంటే సిలబస్ని ముందుగానే బైహార్ట్ చేస్తూ సిలబస్ని ముందుగానే చదవడం ద్వారా దాని మీద మనకు పూర్తి స్థాయి గ్రిప్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సిలబస్లో ఏమేమి యూనిట్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. Okay, unit one foundation of లైబ్రరీకి సంబంధించి దీనిలో ఫైవ్ ఉంటాయి. లైబ్రరీకి సంబంధించినటువంటి మొత్తం ఐదు నియమాలు, వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. దాంతోపాటుగా టైప్స్ ఆఫ్ లైబ్రరీస్ ఉంటాయి, national and state and regional and పూర్తి స్థాయిలో ఉండేటువంటి లైబ్రరీన్. మనకి ఇది పూర్తి స్థాయిలో ఇది బాగా పనికొచ్చేటువంటి టాపిక్. దాంతోపాటుగా ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ అండ్ సొసైటీ, దాదాపుగా ఇది యూనిట్ టూ అండి, కొంచెం కన్ఫ్యూజన్గా ఉండేటువంటి యూనిట్. దీని మీద కూడా మీరు ఫోకస్ చేయండి. ఈ క్లాసెస్ అన్నీ కూడా మీకు పూర్తి స్థాయిలో మన యొక్క యాప్లో మొత్తం ఫోర్ మెంబర్స్ ఫ్యాకల్టీ డీల్ చేసినటువంటి క్లాసెస్ అన్నీ కూడా అందులో ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ సోర్సెస్, ఇది యూనిట్ త్రీ అండి. యూనిట్ ఫోర్ వచ్చేసి ఇన్ఫర్మేషన్ సర్వీసెస్. యూనిట్ ఫైవ్ విషయానికి వస్తే information processing, classification and cataloguing. మీరు ఎక్కువగా దీని మీదనే కన్ఫ్యూజ్ అవుతారు. ఇది చాలా ఇంపార్టెంట్. సాధారణంగా చదివి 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 అలసిపోయి అర్థం కాకుండా కొంచెం చాలామంది వదిలేసేటువంటి టాపిక్ కూడా ఇది ఉంది, కెటలాగింగ్ సిస్టమ్. ఇది కూడా మీరు కొంచెం ఫోకస్ చేస్తే సరిపోతుంది. The next library management sixth unit. Unit four fundamentals of information technology. దీనిలో library automation and network unit eight. Unit nine నైన్లో డిజిటల్ లైబ్రరీస్. డిజిటల్ లైబ్రరీస్లో ఏమేమి వాడుతున్నాం, ఏ సాఫ్ట్వేర్ వాడుతున్నాం, ల్యాన్ అంటే ఏంటి, వ్యాన్ అంటే ఏమిటి, ఈ విధంగా ఉండేటువంటి లోకల్ నెట్వర్క్స్, వైఫై సిస్టమ్స్, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఒక డిజిటల్ లైబ్రరీకి నీడ్ అంటే ఏమేమి అవసరమో దాని మీద మనకు IT సెక్టార్ని పెట్టుకొని, అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ దృష్టిలో పెట్టుకొని మనం చదవలసి ఉంటుంది డిజిటల్ లైబ్రరీస్లో. నెక్స్ట్ టెన్త్ విషయానికి వస్తే రీసెర్చ్ అండ్ మెథడాలజీ, ఇది మొత్తం టెన్ యూనిట్స్. మీరు కనుక ఈ టెన్ యూనిట్స్ని మీరు చదవాలి, నేను బిఫోర్ the notification నా చేతిలో ఉన్నటువంటి బిఎల్ఐసి, ఎంఎల్ఐసి సర్టిఫికేట్ని యూటిలైజ్ చేసుకొని నేను ఫోకస్ చేయాలి అని మీరు కనుక అనుకుంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, మన యొక్క INSPIRE INDIA ACADEMY యాప్ని కింద లింక్ ఉంటుంది, ఆ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ క్లాసెస్ని మీరు వినొచ్చు. దానితో పాటుగా మీకు ఫైవ్ థౌజండ్ బిట్స్ని కూడా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బిట్స్ మళ్ళీ మీకు ఎక్కడ పనిచేస్తాయండి అంటే మీరు నెట్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ నెట్ ఎగ్జామినేషన్ క్వాలిఫికేషన్లో కానీ సెట్లో కానీ మీకు పూర్తి స్థాయిగా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్లో కానీ స్టేట్ లెవెల్ ఎలిజిబిలిటీ టెస్ట్లో కానీ మీరు క్వాలిఫై కావాలి అంటే బిఎల్ఐసి నుంచి ఎంఎల్ఐసి పూర్తి చేశాక రాసేటువంటి ఈ కోర్సులో మీరు క్వాలిఫై కావాలంటే ఈ ప్రాక్టీస్ బిట్స్ కూడా మీకు ఉపయోగపడతాయి. పెద్దగా మనం INSPIRE INDIA ACADEMY పెద్దగా మనం ప్రైస్ కూడా పెంచలేదు. ఉన్నటువంటి ప్రైస్ ఏంటండి అంటే నార్మల్ క్లాసెస్ ఒకవేళ కావాలి, లైబ్రరీలోని టెన్ చాప్టర్స్ కావాలి, దాంతోపాటుగా నాకు five thousand plus practice bits కావాలంటే మీరు nine hundred and ninety nine rupees పెట్టి కొనుగోలు చేయండి. పూర్తి స్థాయిలో టెన్ యూనిట్స్కి సంబంధించిన క్లాసెస్ వస్తాయి, దాంతో పాటుగా మీకు ఫైవ్ థౌజండ్ వరకు ప్రాక్టీస్ బిట్స్ వస్తాయి. Then next మీకు ఇంకా పూర్తిగా రావాలి, పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా కావాలి అంటే అటు ఏపీ ఇటు తెలంగాణకు ఉపయోగపడే విధంగా పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేస్తే సరిపోతుంది. మీకు ఇందులో పేపర్ వన్ మరియు పేపర్ టూ రెండు కూడా అందించడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. Wish you all the best. Okay, ఇందులో ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఉండేది ఉంటే మన institute mobile number six three zero nine three nine eight three zero six call చేయండి, మీకు పూర్తి వివరాలు తెలుపుతారు. మీకు అతి త్వరలో మన యొక్క ఇన్స్పైర్ ఇండియా పబ్లికేషన్ నుంచి కూడా లైబ్రేరియన్ సైన్స్లో ఒక మంచి పుస్తకం మీ ముందుకు రానుంది. Wish you all the best and good luck.